తంబాలపల్లి, పుంగనూరు, ఇట్లా పీలేరు ప్రజలకందరికీ మేము మదనపల్లి వాసులుగా, త్వరలో మదనపల్లి జిల్లా వాసులుగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒక్కటే. ఈ మదనపల్లి నుంచి పుంగనూరు 20 కిలోమీటర్లు ఉంది, తంబళ్లపల్లి కాన్స్టిట్యూషన్ 5 కిలోమీటర్ల దూరంలో ఉంది, మధ్యలో మదనపల్లి ఉంది. మదనపల్లి ప్రజలకందరికీ కూడా మదనపల్లి జిల్లా చేయాలని ప్రజలందరూ కూడా ప్రతిరోజు కోరుకుంటున్న ఈ కోరికను మన వైసీపీ ప్రభుత్వము, ఎంపీ గారు, మినిస్టర్ గారు తుంగలో తొక్కినారు. ఇప్పుడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మదనపల్లి ప్రజలు సాక్షిగా చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే మదనపల్లిని జిల్లా చేయాలని ప్రజల ఆకాంక్షని మీరు సమాధి చేశారో, అలాగే మీ భవిష్యత్తు అనగా ఎంపీ మిథున్ రెడ్డి గారు మరియు మినిస్టర్ గారి భవిష్యత్తు కూడా మదనపల్లి ప్రజలు, తంబాలపల్లి ప్రజలు, పుంగనూరు ప్రజలు మీ భవిష్యత్తును సమాధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయేది జనసేన, తెలుగుదేశము మరియు ఇక్కడ ఉన్న అందరూ దీవెనలతో మంచి ప్రభుత్వం వస్తుంది. ఆ టైంలో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారికి కూడా మేమందరూ కూడా ఇక్కడ నుంచి విన్నవించుకొని, ఒకవేళ అట్లా ఏ క్షణంలో ఏమొచ్చినా కూడా మదనపల్లి జిల్లా చేయాలని మేమందరూ కోరుకున్నాము. వాళ్ళు ఆ కోరికను మన్నించినారు. అతి త్వరలో మదనపల్లి జిల్లా చేయాలని మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మదనపల్లి, జై జై మదనపల్లి.
అని ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. మిత్రులారా, ఇక్కడంతా స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు. నేను రెండు మాటలు చెప్పి ముగిస్తా. ఇది మనకు స్వాతంత్ర సమరం ఎందుకు వచ్చిందో తెలుసా? ఆత్మగౌరవ సమస్యతో. బ్రిటిష్ వాళ్ళు పాలిస్తా ఉంటే మా పాలన మేమే చేసుకుంటాం, స్వపరిపాలన అని స్వాతంత్ర ఉద్యమం జరిగింది. మరి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంజయ్య గారు రాజీవ్ గాంధీ చుట్టూ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం అని తెలుగుదేశం పార్టీని స్థాపించి రాజ్యాధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు మీ కళ్ళారా మీరు చూసిన దాంట్లో తెలంగాణ ఉద్యమం కూడా ఆత్మగౌరవ సమస్యతోనే తెలంగాణ వాళ్ళ మీద ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఎందుకు చెప్పి వాళ్ళు తెలంగాణ సాధించుకున్నారు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు. మనము జన్మించిన నేల, మనము నడయాడే నేల, మనం చచ్చిపోతే మట్టిలో కలిసే నేల మనకు తల్లితో సమానం. అటువంటి మదనపల్లి తల్లిలాంటి మన మదనపల్లికి ఈ వైసీపీ ప్రభుత్వంలో తగిన గుర్తింపు రాకపోగా అవమానం చేశారు. ఎందుకంటే బ్రిటిష్ కాలంలోనే తెల్లదొరే బ్రిటిష్ వాడే మదనపల్లి ప్రాశస్తాన్ని గుర్తించి ఇక్కడ sub collector office, DSP office, అన్ని ఆఫీసులు ఇక్కడే పెట్టుకున్నాడు, కడప హెడ్ క్వార్టర్స్ గా ఉన్నా కూడా. కానీ ఈ వైసీపీ ప్రభుత్వము, ఈ వైసీపీ నాయకులు, దీనికి ముఖ్యంగా ఎంపీ మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, స్థానిక వైసీపీ నాయకులు కూడా సమాధానం చెప్పాలా? మీరు ఒక మాట మేమంతా అడుగుతున్నాం, మీరు మదనపల్లికి అనుకూలమా వ్యతిరేకమా? రేపు రాబోయే ఎన్నికల్లో మీరు ఓట్లేసి వచ్చి అడిగేటప్పుడు అన్ని విపక్షాలు మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు, పీలేరు ప్రజానీకం కూడా మిమ్మల్ని ఇదే ప్రశ్నిస్తారు. మీరు మదనపల్లిని జిల్లా కేంద్రంగా ఎందుకు చేయలేదు? మీరు మదనపల్లిని అవమానిస్తున్నారా, గౌరవిస్తున్నారా? కాబట్టి విద్యార్థులు, ఇక్కడ ముఖ్యంగా మేధావులందరూ కూడా దీన్ని ఆలోచించి రాబోయే ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో ఎవరైతే మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తారో, ఎవరైతే జిల్లా కేంద్రంగా చేస్తామంటారో ఆ పార్టీలకు మద్దతు ఇవ్వాలని చెప్పని నేను తెలియజేసుకుంటూ, ఇందాకే మిత్రులు చందు గారు చెప్పారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లా కేంద్రంగా మేము చేస్తాము, మదనపల్లి జిల్లాని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇదే విషయాన్ని జనసేన పార్టీ అధినేత మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా నేను తీసుకొని పోయాను. ఆయన కూడా సానుకూలంగా స్పందించి రాబోయే జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వంలో మదనపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడానికి జనసేన పార్టీ కూడా అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పనేసి ఆయన తెలిపారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము మదనపల్లి జిల్లా సాధన సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై మదనపల్లి, జై మదనపల్లి, జై మదనపల్లి.
మదనపల్లి జిల్లా సాధించడానికి.